గారు కూడా కొద్ది క్షణాల్లో ఈ ప్రాంగణాన్ని చేరుకుంటారు. ఓకే, ఒక్క నిమిషం సార్, ఎంత దూరం వచ్చారు. మన శ్రీనివాస నగర్ సంప్రదాయాన్ని మనం కొనసాగిద్దామండి. ఎన్నో పనులున్నా కూడా అవన్నీ ముగించుకొని మన మీద ప్రేమతో.
పెద్దలందరికీ, అదేవిధంగా వేదిక ముందున్న ఇక్కడ హాజరైన పిల్లల తల్లిదండ్రులకి అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన పిల్లలందరికీ నా యొక్క ఆశీస్సులు. ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని జిలాని భాష నా దగ్గరికి వచ్చి చెప్పినప్పుడు చాలా కొత్తగా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే జనరల్గా ప్రైవేట్ స్కూల్స్ ఇట్లాంటి కార్యక్రమాలను ఆర్గనైజ్ చేస్తూ ఉంటాయి. సో గవర్నమెంట్ స్కూల్స్ కోసం ఆర్గనైజ్ చేయాలనే ఆలోచన రావటం చాలా మంచి విషయం. సో ఆ విషయంలో జిలాన్ భాష చాలా చొరవ తీసుకొని చాలా కష్టపడి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మొదటగా అతనికి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇంతమంది పిల్లలకి సంతోషాన్ని కలిగించడం, ఒక రకమైన మోటివేషన్ కలిగించడము వాళ్ళకి చాలా మంచి విషయము. అదేవిధంగా అతను చెప్పిన మెయిన్ ఇంకొకటి ఏంటంటే, నాకు బాగా నచ్చింది ఏంటంటే, సార్ శ్రీనివాస నగర్ అంటే మన టౌన్లో ఒక చిన్న చెడ్డ పేరు ఉంది, దాన్ని పోగొట్టాలని నేను కృషి చేస్తున్నాను సార్. అందుకని ఇట్లాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసి మీలాంటి వాళ్ళు ఇంకా మున్సిపల్ కమిషనర్ కానీ, డిఈఓ మన మేడం కానీ, కొంచెం మంచి మంచి వాళ్ళు వచ్చి ఇట్లాంటి కార్యక్రమాలు మీరు అటెండ్ అయ్యి నాలుగు మంచి మాటలు చెప్పి ప్రజల్లో కానీ పిల్లల్లో కానీ ఒక ఉత్తేజము, ఒక మంచి మార్పు అనేది తీసుకురాగలిగితే శ్రీనివాస నగర్కి ఆ బ్యాడ్ ఇమేజ్, కొంచెం చెడు ఇమేజ్ ఉంది, దాన్ని తొలగించాలనే ఉద్దేశంతో నేను ఈ కార్యక్రమాలు చేయాలనుకుంటున్నానని చెప్పినప్పుడు నాకు చాలా సంతోషం వేసింది. జనరల్గా కొంచెము శ్రీనివాస నగర్ అంటే ప్రొద్దుటూరు టౌన్లో ఏమనుకుంటారంటే కొంచెం అల్లరి చిల్లరగా తిరిగే వాళ్ళు ఎక్కువ ఉంటారు, న్యూసెన్స్ కేసులు ఎక్కువ వస్తూ ఉంటాయి, స్టేషన్లకి కంప్లైంట్స్ కానీ అనే ఒక అపవాదు ఉంది. సో అలాంటి దాన్ని తొలగించాలని ఆయన తాపత్రయపడటం నిజంగా గొప్ప విషయం. దానికి మనం కూడా అందరము సహకారం అందించాల. ప్రత్యేకంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, పిల్లలకి ఇది ఒక మోటివేషన్ కావాలా. ఓన్లీ ప్రైవేట్ స్కూల్స్లో మాత్రమే ఇట్లాంటి కార్యక్రమాలు జనరల్గా డబ్బు ఖర్చు పెట్టి చేస్తారు. అక్కడ ఫీజులు వసూలు చేస్తుంటారు వాళ్ళు. సో దాంట్లో కొంత ఖర్చు చేసి ఇలాంటి ఈవెంట్స్ కండక్ట్ చేస్తూ ఉంటారు. కానీ గవర్నమెంట్ స్కూల్స్కి ఇట్లాంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. తల్లిదండ్రులందరూ గుర్తుపెట్టుకోండి, చిన్న పిల్లలు కాబట్టి వాళ్ళకి మేము ఇంకా చెప్పేంత, వాళ్ళు విని అర్థం చేసుకొని దాన్ని ఆచరణలో పెట్టేంత ఉండకపోవచ్చు. కానీ తల్లిదండ్రులు చేయాల్సింది ఏంటంటే పిల్లల్ని బాగా చదివించండి. ఇవాళ రేపు మీరు ఎన్ని డబ్బులు ఇచ్చినా కానీ దానికి వాళ్ళు న్యాయం చేస్తారు, దాన్ని నిలబెట్టుకుంటారని కానీ, లేదా మీరు నెక్స్ట్ తరాలకి వాళ్ళు దాన్ని మళ్ళీ తిరిగి అందిస్తారనేది కానీ గ్యారంటీ లేదు. కానీ మీరు చదువు చెప్పించినారంటే మాత్రం తరతరాలుగా దానికి ఉపయోగపడేటట్టు ఒకళ్ళు మనం చూస్తూ ఉంటాం. ఒక కుటుంబంలో ఒకళ్ళు మంచిగా చదువుకొని మంచి ఉద్యోగస్తుడైతే ఆ ఫ్యామిలీ లైఫ్ స్టైల్ మారిపోతుంది. కాబట్టి మన శ్రీనివాస్ నగర్లో ఉండే వాళ్ళల్లో ఎక్కువ మంది ముస్లిమ్స్ ఉన్నారు, సమ్ అదర్ బీసీ క్యాస్ట్ వాళ్ళు ఉన్నారు. సో ఎక్కువ పూర్ పీపుల్ ఉన్నారు. కాబట్టి నేను చెప్పేది ఏమంటే బాగా చదివించండి. గవర్నమెంట్ స్కూల్లో చదివించడం కూడా తక్కువేం కాదు. మేమంతా గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని వచ్చిన వాళ్ళమే కాబట్టి గవర్నమెంట్ స్కూల్స్ని కూడా ఏం తక్కువగా అంచనా వేయటానికి ఏం లేదు. గవర్నమెంట్ టీచర్లు వాస్తవానికి ప్రైవేట్ టీచర్ల కంటే హైలీ ఎడ్యుకేటెడ్, హైలీ క్వాలిఫైడ్. వాళ్ళు పక్కా చెప్తారు మీకు. ఓన్లీ థింగ్ ఏంటంటే మనము ఎప్పుడు తక్కువ అంచనా వేసుకోవద్దు, మనల్ని మనం తక్కువ అంచనా వేసుకోవద్దు. టీచర్లు మాత్రం మీకు ప్రైవేట్ స్కూల్లో ఎంత మీరు ఏ కార్పొరేట్ స్కూల్ తీసుకోండి, వాళ్ళందరికంటే హైలీ ఎడ్యుకేటెడ్ అండ్ క్వాలిఫైడ్ మన గవర్నమెంట్ టీచర్లు. ఓన్లీ థింగ్ మనం ఉపయోగించుకోవాలి వాళ్ళని. సో దాని విషయంలో మీరు రాజీ పడొద్దు. పిల్లల్ని తీర్చిదిద్దటంలో టీచర్లు వాళ్ళు పడే కష్టం వాళ్ళు పడతారు. ఇంటి దగ్గర మీరు కూడా తల్లిదండ్రులు దానికి పిల్లలు రెగ్యులర్గా స్కూళ్ళకు వెళ్ళేదానికి వాళ్ళకి మోటివేట్ చేయండి. తర్వాత ఇంకోటి ఏంటంటే మెయిన్గా మీ బ్యాక్గ్రౌండ్ బట్టి మీకు జరిగే ఒక నష్టం పిల్లల్ని చదివించే దాంట్లో ఒకటి. ఎందుకంటే మేము పూర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళమే కాబట్టి మీకు ఏమవుతుందంటే ఒక ఓపెన్నెస్ అనేది తెలియదు. మెయిన్గా దీని తర్వాత ఏం చేయించాలి ఆ పిల్లల్ని. మనం ఏమనుకుంటామంటే 10th అయిపోతే ఇంటర్, ఇంటర్ అయిపోగానే డిగ్రీ, ఇట్లా మీకు పిల్లవాడు బాగా చదువుతున్నాడు అనుకోండి, డబ్బులు లేకపోవచ్చు కానీ పిల్లవాడు బాగా చదువుతున్నాడు, వాడిని మంచిగా ఎట్లా ఆడపిల్ల కానీ మగ పిల్లవాడు కానీ ఎవరైనా కానీ ఎట్లా నెక్స్ట్ లెవెల్లో ఏది చదివిస్తే బాగుంటుంది అనేది రెగ్యులర్గా మీరు మంచిగా చదివించే వాళ్ళతో కానీ, మంచిగా చదువుకున్న వాళ్ళతో కానీ, మంచి టీచర్లు లేదా హెచ్ఎం గారిని కానీ అడగండి. ఆప్షన్స్ చాలా ఉంటాయి. సో ఎంతసేపు రొటీన్ అనేది కాకుండా ఆ పిల్లవాడి టాలెంట్కి తగ్గట్టుగా డిఫరెంట్ ఆప్షన్స్ ఉంటాయి ఎడ్యుకేషన్ సిస్టంలో. సో అది మీరు తెలుసుకోవాలా. నా దగ్గరికి ఒక పేరెంట్ వచ్చినాడు, వచ్చి సార్ మా అమ్మాయిని సివిల్స్ చదివించాలనుకుంటున్నాను, ఎట్లా దీనికి ఏంటి అసలు ఇప్పుడు ప్రజెంట్ ఇంటర్మీడియట్ అయిపోతుంది, నెక్స్ట్ ఎట్లా చేయాలా ఏందని వచ్చినాడు. అంటే తండ్రికి ఆ ఇంట్రెస్ట్, ఆ ఇద్దరు ఆడపిల్లల ఆ తండ్రికి ఇద్దరిలో ఒక పాప బాగా చదువుతుంది, ఈ అమ్మాయిని నేను సివిల్స్ చేయించాలనుకుంటున్నా, ఎట్లా ఏం చేయాలా, ఎక్కడ చేర్పించాలా ఏందని. సో ఆ ఇంట్రెస్ట్ మీకు ఉండాలా. పిల్లల్ని నెక్స్ట్ ఏం చేయించాలనేది మీరు ఎవరైతే సరైన గైడెన్స్ ఇస్తారో వాళ్ళతో గైడెన్స్ తీసుకోవాలా. పిల్లలు ఏం చదువుతున్నారో చూసుకోండి.
మీరు అబ్జర్వ్ చేస్తూ ఉండాల. మీరు ఎంత చదువురాని వాళ్ళు అయినా కానీ, ఒకవేళ మీకు పెద్దగా, ఒకవేళ మీకు చదువుకోకపోయినా కానీ సరైన వాళ్ళు ఉంటారు, మీకు గైడ్ చేసేవాళ్ళు మీ దగ్గరలోనే ఉంటారు, మీ వీధిలో ఉంటారు. మీ స్కూల్లో టీచర్ని అడగొచ్చు, మీ పిల్లవాడు చదివే స్కూల్లో టీచర్ని అడగొచ్చు, అడిగి నేర్చుకోండి. ప్రధానంగా పిల్లలకి సెల్ ఫోన్లు ఇచ్చే విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. సెల్ ఫోన్లు మాత్రం మనిషికి చాలా ప్రమాదాల్ని కొని తెచ్చే వస్తువుగా మారిపోయింది ఇప్పుడు అది. అర్థమైందా? ఒక మిస్డ్ కాల్తో ఒక ఫ్యామిలీ కొలాప్స్ అయిన సందర్భాలు ఉన్నాయి. ఒక సెల్ ఫోన్లో ఆన్లైన్ గేమ్స్ ఆడి యువతి యువకులు కానీ లేదా జనరల్గా ఎవరైనా అడిక్ట్ అయిపోయి చనిపోయిన సందర్భాలు ఉన్నాయి. సో దాంట్లో ఎంత మంచి ఉందో అంతకంటే ఎక్కువ చెడు ఉంది దాన్ని సరిగ్గా వాడుకోకపోతే. పిల్లలకి మనమే సెల్ ఫోన్ ఇచ్చేసి వాడు ఫుడ్ తినకపోతే సెల్ ఫోన్ ఇచ్చేది, వాడు నోట్లో ఏమేస్తామో తెలియదు, ఇంకా వాడు మింగేస్తుంటాడు. ఇంకా సెల్ ఫోన్ చూస్తూ ఉంటాడు, లోపలికి వెళ్ళిపోతుంటుంది. వాడు ఏం తింటాడు, దాని టేస్ట్ ఏం పెడతానో ఏమో వాడికి అనవసరం కాదు. వాడు సెల్లు చూస్తూ ఉంటాడు, తిప్పుతూ ఉంటాడు వీడియోలు అవన్నీ, లేదంటే ఆన్లైన్ గేమ్స్ ఆడుతుంటాడు. పిల్లలు ఆన్లైన్ గేమ్స్ ఆడి వాళ్ళకి తెలియకుండానే మొత్తం ఫోన్ హ్యాక్ అయిపోయి డబ్బులన్నీ కట్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంటర్నెట్ కనెక్ట్ అయింది, ప్రపంచానికి కనెక్ట్ అయింది. మీ పిల్లవాడి చేతిలో ఉండే సెల్ ఫోన్ మొత్తం ప్రపంచానికి కనెక్ట్ అయి ఉంటుంది అది. సో చాలా జాగ్రత్త అది. ఆ విషయంలో జాగ్రత్తగా వహించి మీ పిల్లలందరినీ బాగా చదివించుకోవాలని, అందరూ మంచిగా పిల్లల భవిష్యత్తుని తీర్చిదిద్దుకునే దాంట్లో మీ తల్లిదండ్రులు మంచి పాత్ర పోషించాలని, అదేవిధంగా ఇప్పుడు స్కూల్ చిల్డ్రన్ ఎవరైతే ఉన్నారో ఈ ఉర్దూ స్కూల్ కానీ మన లోకేకర్ ఈ స్కూల్లో పిల్లలు కూడా మంచి భవిష్యత్తు వృద్ధి చెందాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన జిలాన్ బాషాకి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
గట్టిగా చప్పట్లు ఇద్దామండి. Right, okay, thank you sir, thank you so much for your arrival. And ఈ లా అండ్ ఆర్డర్ కనుక వారికి వేరే వర్క్ ఉంది, అర్జెంట్గా వెళ్ళాలి. మన మీద ప్రేమతో ఈ పరంగా చేరుకో.
మనం ప్రొద్దుటూరు చరిత్రలోనే ఇది మొదటిది కావచ్చు. ఎందుకంటే ఒక కౌన్సిలర్ ఇంత ఇంట్రెస్ట్ తీసుకొని రాజకీయాలకు అతీతంగా పాఠశాల మీద ఉన్న ప్రేమతో రెండు పాఠశాలలు కలిపి ఈ విధంగా ఏర్పాటు చేయడం అనేది ఎక్కడా జరగలేదు, ఇదే మొదటిది. మరి ఇటువంటి ఒక యూత్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఇంత ఇంట్రెస్ట్గా పిల్లల మీద ఇంత అభిమానంతో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం బహుశా నేను వినడం కూడా ఇదే మొదటిసారి. కాబట్టి జిలాని బాషా గారికి మరి కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ, ఎందుకంటే మా ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులను కూడా ఈరోజు ఇంత సంతోషంగా ఉండడానికి ఆయన చేసిన కృషికి మనందరం కూడా ఆయనకు థ్యాంక్ఫుల్గా ఉండాల్సిందే. ఎందుకంటే ఎవరు కూడా కని విని ఎరగనటువంటిది ఇది అయితే కానీ నిజంగా ఒకరు ఇట్లా ముందుకు వచ్చి రాజకీయ నాయకులను చూస్తూ ఉంటాం, కౌన్సిలర్గా ఉన్న వ్యక్తులను కూడా చాలా మందిని చూసాం, కానీ ఇంత ఆసక్తిగా విద్యార్థుల మీద ఇట్లాంటి ఒక ప్రోగ్రాం చేసిన వాళ్ళనైతే చూడలేదు. మరి ఈ ప్రోగ్రాం, మరి ఆయన ఈ ప్రోగ్రాంని ఇక్కడ దాకా తీసుకొచ్చినారు. కాబట్టి మీరందరూ కూడా తల్లిదండ్రులు ఒక్కసారి గమనించండి. ఇప్పుడే యుగంధర్ సార్ చెప్పినట్లుగా గవర్నమెంట్ పాఠశాలల్లో మంచిగా క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు, ఎక్కువ క్వాలిఫికేషన్స్ కలిగిన వాళ్ళు, అధిక విద్యార్హతలు కలిగిన వాళ్ళు ఉన్నారు. గుర్తుంచుకోండి. మీరు తల్లిదండ్రులందరూ కూడా ఆసక్తిగా విద్యార్థులను ప్రైవేట్ పాఠశాలల మీద మోజుతో, ఏదో ఇంగ్లీష్ మీడియం మీద మోజుతో పంపిస్తున్నారు. కానీ విద్యార్థులకు నిజంగా సరే, మేమందరం కూడా గవర్నమెంట్ పాఠశాలలో చదివి వచ్చినాము, మరి ఈరోజు ఈ స్థితిలో ఉన్నాము. ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలలలో విద్యార్థి మానసికంగా ఎక్కువ బలోపేతం కావడానికి అవకాశం ఉంది. స్పూన్ ఫీడింగ్ లాగా ప్రతి ఒక్కటి ఇప్పుడు ఒక పిల్లవాడికి అన్నం ఎట్లా తినాలో నేర్పించాలి. ఎంతసేపు తల్లి స్పూన్తో పెడతా ఉంటే వాడు ఏ రోజుకు నేర్చుకోలేడు. అట్లా ఆ విధంగా ఉంటుంది ప్రైవేట్ పాఠశాల విద్య. గవర్నమెంట్ పాఠశాలలో ప్రతిదీ కూడా విద్యార్థి ఆలోచించి చేసే విధంగా ఉంటుంది. వాడి యొక్క మానసిక స్థైర్యం కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఏ పరిస్థితుల్లో ఎటువంటి పరిస్థితులు వచ్చినప్పటికీ ఎదుర్కొనగలిగే ధైర్యం కూడా వాడికి వస్తుంది, విద్యార్థికి వస్తుంది. కాబట్టి తల్లిదండ్రులు గమనించండి, ప్రైవేట్ పాఠశాలలో చదివినంత మాత్రాననే అందరూ కూడా ఒకటి గమనించండి, వేల మంది విద్యార్థులు ప్రైవేట్ స్కూళ్ళ నుంచి వస్తున్నారు. వచ్చిన ప్రతి ఒక్కడు కూడా పెద్ద పెద్ద ఆఫీసరో ఒక ఇంజనీరో డాక్టరో కావడం లేదు. మీరు ఎందుకు అది ఆలోచించడం లేదు? గవర్నమెంట్ పాఠశాలలో నుంచి వచ్చిన వాళ్ళు కూడా డాక్టర్స్ ఉన్నారు, ఇంజనీర్స్ ఉన్నారు, పెద్ద పెద్ద ఆఫీసర్లుగా ఉన్నారు.
మరి ముఖ్యంగా నా ప్రక్కన ఒక వ్యక్తి కూర్చున్నాడు, అక్కడ కింద కూర్చున్నప్పుడు ఇప్పుడు లేడు, పోయినాడు. ఆయన అన్నాడు, నేను కూడా ఒక దాతను అని చెప్పడం జరిగింది. ప్రతి కార్యక్రమం జరిగినా కూడా ఇక్కడే జరుపుతారు. వినాయక చవితి జరిగినా జరుగుతుంది, సంక్రాంతి తర్వాత క్రిస్మస్ జరిగినా ఇక్కడే జరుగుతుంది, రంజాన్ సంబంధించి ఇలాంటి కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతాయి. ప్రతి కార్యక్రమం నేను ఇస్తానని చెప్పడం జరిగింది. ఆయన చాలా పెద్ద పొడుగు గడ్డ పెట్టుకున్నాడు. ఓకే, చాలా సంతోషం వేసింది, చాలా సంతోషం వేసింది.
రైట్. ముఖ్యంగా మొదట్లో ఇక్కడ
అందరికీ అస్సలాము అలైకుం. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా అభినందనలు. ఈరోజు ఈ కార్యక్రమంలో ఇక్కడికి రావడం నిజంగా చాలా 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 ఆనందంగా ఉంది. ఆ ఆనందానికి ప్రధానమైన కారణం ఏంటంటే, ఇది చెప్పేవాడికో చూసేవాడికో చాలా తేలిగ్గా అనిపించవచ్చు, కానీ ఆ ఫీలింగ్ ఉన్నవాడికి, అది చేసేవాడికి, ఆ ఎగ్జిక్యూషన్ చేసేవాడికి చాలా పెద్ద పని ఇది. అంటే ఒక గవర్నమెంట్ స్కూల్లో ఒక స్కూల్ డే చేయడం, ఏదో స్కూల్ డే అంటే నామమాత్రంగా కూడా చేసేయచ్చు, ఏదో ఒక నలుగురిని గెస్టులను పిలిచి ఏదో ఒక మీటింగ్ లాగా నాలుగు మంచి మాటలు చెప్పించి పంపించేయచ్చు. బట్ అలా కాకుండా గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలను ఎస్పెషల్లీ ఒక 15-20 డేస్ బిఫోర్ ఒక డ్యాన్స్ మాస్టర్ని పెట్టి ఆ స్కూల్లో చదివే ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళలో ఉన్న టాలెంట్ ఏదైతే డ్యాన్స్ అనే ఒక టాలెంట్ ఉందో దాన్ని ఒక 15 డేస్ బిఫోర్ తీసుకొని దానికోసం ఒక ప్రత్యేకంగా మాస్టర్ని పెట్టి ఆ పిల్లలకు ఒక పెద్ద ప్లాట్ఫామ్ ఇచ్చి ఇంత ఎగ్జిక్యూషన్ చేసిన జిలాన్ గారికి మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు సార్. ఇది ఇంకో విషయం చెప్పాలి, ఈయన నాకు సార్ ఇలా ఒక ప్రోగ్రామ్ అనుకుంటున్నాము, మీరు రావాలి, నేను ఒక కౌన్సిలర్ అన్నప్పుడు మీరు నమ్మండి నమ్మకపోండి, నేను మీరు ఏ పార్టీ అని కూడా అడగలేదు. ఎందుకు అడగలేదంటే, అరే గవర్నమెంట్ స్కూల్ చదివే పిల్లలకు ఒక పెద్ద ప్లాట్ఫామ్ ఇచ్చి వాళ్ళలో ఉన్న ఒక టాలెంట్ని బయటికి తీసి ఒక ప్లాట్ఫామ్ ఇస్తున్నాడు, అంతకన్నా మంచి పార్టీ ఏముంటుందని నేను ఆయన ఏ పార్టీ అని కూడా అడగకుండా వెంటనే విత్ ఇన్ సెకండ్స్లో జిలాన్ గారు నేను 100% మీ ప్రోగ్రామ్కి వస్తానండి. ఇందులో నా స్వార్థం కూడా ఉంది. నా స్వార్థం ఏముందంటే, ఇప్పుడు ఎవరైతే మీ పిల్లలు ఎవరైతే ఈ స్టేజ్ ఎక్కి డ్యాన్స్ చేయబోతున్నారో వాళ్ళందరూ ఒక గొప్ప కళాకారులు అవుతారు రేపు. ఈ రోజు మనం వాళ్ళను ఒక స్టెప్ ఎక్కించినట్టే, అంటే ఈ స్టేజ్ ఎక్కి వాళ్ళు డ్యాన్స్ చేశారంటే వాళ్ళ సక్సెస్కు ఒక స్టెప్ మనం ఇక్కడ ఎక్కించినట్టే. చదువుకొని విద్యావంతుడై సంస్కారవంతుడు అవుతాడు, కానీ భవిష్యత్తులో అతను ఏ రంగాన్ని ఎన్నుకుంటాడు, తనకు ఏ టాలెంట్ ఉంది అనేది అది దైవ నిర్ణయం, అతని టాలెంట్ మీద ఆధారపడి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నా గురించి చెప్పడం అని కాదు, కానీ నేను ఇంజనీరింగ్ ఈసీ డిపార్ట్మెంట్లో మదీనా ఇంజనీరింగ్ కాలేజ్లో చదివినప్పటికీ నాకు చిన్నప్పటి నుంచి యాక్టింగ్ అంటే ఇష్టం, డాన్స్ అంటే ఇష్టం, సినిమా అంటే ఇష్టం. కాబట్టి నేను చదువుకున్న చదువు నాకు ఏదైతే ఇష్టమైన రంగం ఉందో ఆ రంగానికి వెళ్ళడానికి నా చదువు చాలా తోడ్పడింది. సో చదువుతో పాటు మనలో ఉన్న టాలెంట్ని బయటికి తీయడం, మనల్ని ఎంకరేజ్ చేయడం కూడా చాలా చాలా గొప్ప విషయం. ఈ విషయంలో జీలాన్ గారికి మీరు ఎంత కృతజ్ఞతలు చెప్పినా తక్కువే. ఎందుకంటే మామూలుగానే ఒక చిన్న ఫీలింగ్ ఏముంటుందంటే, ఏదైనా ప్రైవేట్ స్కూల్లో ఏదైనా ఈవెంట్ జరుగుతున్నప్పుడు గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలు, అరే మనకు కూడా అలాంటిది ఏదైనా ఈవెంట్ ఉంటే బాగుండు, మనకు కూడా అలాంటిది ఏదైనా ఫెసిలిటీ ఉంటే బాగుండు, అరే నేను కూడా బాగానే చేస్తాను కదా, నాకు ప్లాట్ఫామ్ ఉంటే బాగుంటుంది కదా అని ఎవరైతే ఇప్పుడు ఈ స్టేజ్ ఎక్కి పర్ఫామ్ చేయబోతున్నారో వాళ్ళలో ఉన్న వాళ్ళు ఎవరికి చెప్పుకోలేని ఆశని మీరు 100% తీర్చినట్టే. ఎవరైతే డ్యాన్స్ చేస్తున్నారో మీరు పర్సనల్గా జీలాన్ గారికి sir thank you so much. అంటే సక్సెస్ అంటే ఏంటంటే ఇంతమంది ముందు మీ పిల్లలు ఎవరైతే వచ్చి ఇక్కడ డాన్స్ చేసి వాళ్ళలో ఉన్న టాలెంట్ని బయటికి తీస్తారో అదే సక్సెస్. ఈ మెమొరీ ఎన్ని రోజులు గుర్తుంటుందంటే చేసిన వాళ్ళకి, పర్ఫామ్ చేసిన వాళ్ళకి లైఫ్ టైం మెమరీ. కావాలంటే మీరు నన్ను ఒక 5 ఏళ్ళ తర్వాత కూడా ఎవరైతే పిల్లలు ఇక్కడ పర్ఫామ్ చేయబోతున్నారో మీరు గుర్తుపెట్టుకోండి, ఫలానా రోజు ఫిబ్రవరి 22 శ్రీనివాస్ నగర్లో నేను పర్ఫార్మెన్స్ చేశాను, నాకు ఆ రోజు మంచి అప్లాజ్ వచ్చింది, దానికి ప్రధాన కారణం జిలాన్ గారు, ఆ కమిటీలో మెంబర్స్ అందరూ సహకరించారు, నా టాలెంట్కు ఒక ప్లాట్ఫామ్ ఇచ్చిన వ్యక్తి అని మీరు 100% ఆయన అయితే గుర్తుపెట్టుకుంటారు, అందులో అయితే నో డౌట్. ఇంకా మా సుధాకర్ గారి గురించి చెప్పాలి. ఆయన గురించి చెప్పాలంటే పని రాక్షసుడు. నిన్న కాక మొన్న నేను ఫోన్ చేసి, సార్ ఏంటి సార్ ప్రోగ్రామ్ అంటే, లేదు సార్ నేను పనిలో ఉన్నాను, మీరు ఫోన్ పెట్టేయండి, నేను క్లాస్లో ఉన్నాను, క్లాస్ అయిపోయిన తర్వాత మాట్లాడదాం అన్నాను. సరే ఆయన అంత డెడికేటెడ్గా పనిచేస్తున్నప్పుడు మనం ఎందుకు గెలకడం అని నేను ఫోన్ పెట్టేశాను సార్. సో ఇంత బ్యూటిఫుల్గా జరుగుతున్న ఈ ఈవెంట్లో నేను రావడం, మా జన్మస్థలం ప్రొద్దుటూరు అవ్వడం, ప్రొద్దుటూరులో జరిగే ఒక మంచి పనిలో నేను కూడా భాగస్వామ్యం అవ్వడం అనేది నిజంగా దేవుడు నాకు ఇచ్చిన ఒక గొప్ప అదృష్టంగానే భావిస్తున్నాను నేను. సో ఎవరైతే ఇక్కడ పర్ఫామ్ చేయబోతున్నారో అందరికీ ఆల్ the best. ఇంకోటి ఏంటంటే మీ ఎవరైతే గవర్నమెంట్ స్కూల్స్లో చదువుతున్నారో పిల్లలందరూ చాలా అదృష్టవంతుల కిందే చెప్పాలి. ఎందుకు అదృష్టవంతులు చెప్పాలంటే, ఏదైతే బోర్డ్ ఎగ్జామ్స్ కానీ యూనివర్సిటీ ఎగ్జామ్స్ కానీ ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ క్వశ్చన్ పేపర్ ఎవరు ప్రిపేర్ చేస్తారంటే మన గవర్నమెంట్ స్కూల్లో పనిచేసే హెడ్ మాస్టర్లు, ఆ గవర్నమెంట్లో పనిచేసే టీచర్లే, ఎక్స్పర్ట్స్లే క్వశ్చన్ పేపర్లో ఇస్తారు. వాళ్లకు బేసిక్ ఐడియా ఉంటుందంటే ఏ సబ్జెక్ట్లో ఏ క్వశ్చన్ వస్తే ఈసారి రావచ్చు అని. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇంటర్మీడియట్ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో చదివాను. కెమిస్ట్రీ సబ్జెక్ట్ నాకు కొంచెం హార్డ్ అనిపించినప్పుడు మా కెమిస్ట్రీ సార్ దగ్గరికి వెళ్ళి, సార్ నాకు ఏదో కొంచెం హార్డ్ అనిపిస్తుంది, ఎలా సార్ అంటే, లాస్ట్ పేపర్ ఇది వచ్చింది, లాస్ట్ ఇయర్ ఇది వచ్చింది. సో ఆయన ఒక క్యాల్కులేషన్ వేసేసుకొని ఒక 4 5 క్వశ్చన్లు టిక్ చేసి ఈ 5 చదువుకో, ఈ 5టికి మించి వేరే క్వశ్చన్ రాదు అన్నారు. ఆయన చెప్పినట్టే ఆ 5 మధ్యలోనే ఒకటి ఉంది. సో గవర్నమెంట్ స్కూల్లో చదవడం అంటే ఖచ్చితంగా అదృష్టమే. ఇంకోటి ఏంటంటే మీరు హిస్టరీ చూసుకుంటే కలెక్టర్లు, ఇంజనీర్లు, పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మహామహులు ఎవరైతే ఉన్నారో 100% గవర్నమెంట్ స్కూల్ కింద చదువుకొని గవర్నమెంట్ స్కూల్లో ఎక్స్పర్ట్స్ టీచర్స్ చే వాళ్ళకున్న జ్ఞానాన్ని తీసుకునే వాళ్ళు ఎక్స్పర్ట్ అయ్యారని నేను నమ్ముతున్నాను. సో నిజంగా మీకు ఒక మంచి ఆపర్చునిటీ. ఫర్ ఎగ్జాంపుల్, ఇంకో మంచి విషయం ఏంటంటే, మీకు ఏదైతే ఈ కల్చరల్ యాక్టివిటీకి ఒక గవర్నమెంట్ స్కూల్ తరపు నుంచి మీకు ప్లాట్ఫామ్ దొరికింది, మీ అంత అదృష్టవంతులు ఎవరు లేరని నేను అనుకుంటున్నాను. పైగా ఇది మన ప్రొద్దుటూరు చరిత్రలో ఫస్ట్ టైం, బహుశా వేరే జిల్లాలు వేరే రాష్ట్రాల్లో కూడా ఇదే ఫస్ట్ టైం అయి ఉండొచ్చు. బట్ మనం ఎంత కాదనుకున్నా దీన్ని అందరం అభినందించాలి. ఇలాంటి మంచి పని చేయడానికి ముందుకొచ్చిన ఈ వ్యక్తిని మీరు భవిష్యత్తులో కూడా మంచిగా మీ ఆదరణను మీ ప్రేమను ఇలాగే కొనసాగించాలని. ఎందుకంటే మంచి ఆలోచనలు ఉన్న మంచి ప్లాట్ఫామ్ ఇవ్వగలిగిన వ్యక్తులు ఉన్నప్పుడే మనం ఎగ్జిక్యూషన్ చేయవచ్చు. మనం పెద్ద పెద్ద కలలు కలడం చాలా ఈజీ, బట్ దాన్ని ఎగ్జిక్యూట్ చేయడం అనేది చాలా పెద్ద పని. సో ఆ ఎగ్జిక్యూషన్కి ఈయన ఒక స్టెప్ వేసాడు. సో ఇప్పుడు ఎవరైతే ఇక్కడికి వచ్చి డాన్స్ చేయబోతున్నారో మీ అంత లక్కీ ఎవరు లేరని నేను అనుకుంటున్నాను. సో అందరికీ ఆల్ the best చెప్పుకుంటున్నాను. నాకు ఇంత ఈ ప్రోగ్రాంలో నాకంటూ కొంచెం పార్టిసిపేట్ చేయడానికి నాకు అవకాశం ఇచ్చిన సుధాకర్ గారికి, జిలాన్ గారికి, మీ అందరి కమిటీ తరపు నుంచి అందరికీ కృతజ్ఞతలు. చాలా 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 thanks అండి. ఇప్పుడు పర్ఫామ్ చేయబోయే వాళ్లకు ముందుగా ఆల్ the best. మీ అంత అదృష్టవంతులు ఎవరు లేరు, రాసి పెట్టుకోండి. మళ్ళీ మనం ఏదైనా అంటే సార్ మాకు మార్కులు వెయ్యడేమో, లేకపోతే సార్ ఏదైనా అంటాడేమో, అలాంటివి అపోహలు ఏం పెట్టుకోవద్దు. ఎవరైతే ఆడపిల్లలు ఉన్నారో చాలా ధైర్యంగా సార్ అయినా మేడం అయినా ఎవరైనా మీతో మాత్రం అసభ్యకరంగా ప్రవర్తిస్తే కంపల్సరీ మీరు ఎదురించండి. నేను యాక్చువల్గా గువా గోరింగా సీరియల్లో ఆ క్యారెక్టర్ చేశాను. యాక్చువల్గా దాని గురించే మాట్లాడదాం అనుకున్నాను, కానీ జీలాన్ గారు చేసిన మంచి పనులు నేను ప్రిపేర్ అయిన స్పీచ్ని తుడిచేసి ఆయన చేసిన మంచి పనుల్ని హైలైట్ చేసేలా నన్ను చేశాయి. సారీ అండి. సో మీ అందరికీ ఇది ఒక చిన్న సందేహం, ప్లీజ్ అందరూ ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో పేరెంట్స్ కూడా మీ పాప ఎలాగే కొంచెం మిస్బిహేవ్ చేసినా, లేకపోతే అబ్నార్మల్గా బిహేవ్ చేసినా, ఒక అర్ధగంట లేట్గా రాకపోయినా, ఏది ఒక మీ పాప అబ్నార్మల్గా బిహేవ్ చేస్తే కంపల్సరీ మీరు పిల్లలతో కూర్చొని మాట్లాడి ఏంటి, ఎక్కడ ఏం జరిగింది, ఏమైంది అని మీరు కూడా కూలంకుషంగా మాట్లాడి ఇలాంటి దుర్ఘటనలు జరగకుండా మీరు కూడా మీ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో మీరు కూడా మీ పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండండి. పిల్లలు కూడా మీకు ఏం జరిగినా కానీ మీ పేరెంట్స్కు మీ సార్స్కు చెప్పండి. ఆడపిల్లలు ఎంత స్ట్రాంగ్గా ఉంటే సొసైటీ అంత స్ట్రాంగ్ ఉంటుంది. నేను యాక్చువల్గా ఆ క్యారెక్టర్ని చెప్దాం అనుకున్నాను, మర్చిపోయాను. Extremely sorry. All the best అండి అందరికీ.
Okay, thank you Davuji. Razak అన్న గారికి, రఫీన్న గారికి, భాస్కర్ అన్న గారికి, వార్తా భాస్కర్ అన్న గారికి, మహేష్ గారికి, మా మలుపు టీవీ అన్న.
మరి మా సౌండ్ సిస్టమ్ అందించిన మిత్రులకి గొప్ప ఈ అందమైన సాయంకాలం.